Hi hello, welcome to my channel. అందరూ బాగున్నారా? ఈరోజు అయితే మన స్పెషల్ డాబాస్టైల్లో చికెన్ గ్రేవీకర్రీ ఎలా చేస్తారో చూసేద్దాం రండి. ఇంట్లోనే ఉన్న వస్తువులతోనే మనం చేసుకోవచ్చు. ముందుగా అయితే మనం దోశల ప్యాన్ తీసుకొని ఒక ఉల్లిపాయ పెద్ద ముక్కలుగా, ఒక టమాటా పెద్ద ముక్కలుగా, 2 బిర్యానీ ఆకులు, ఒక 4-5 జీడిపప్పులు, గసగసాలు, చెక్క లవంగాలు అన్నీ ఆ ప్యాన్ మీదే సర్దేసి ఆయిల్ వేసి వేయించుకోవాలి. బాగా ఒక సైడ్ వేగిన తర్వాత ఇంకో సైడు తిప్పుతూ బాగా దోరగా వేయించుకున్న తర్వాత అవి చల్లారబెట్టుకొని మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ మసాలా అయితే హాఫ్ కేజీ చికెన్లోకి సరిపోతుంది. ఇలా అయితే హాఫ్ కేజీ చికెన్ కడిగి శుభ్రంగా తీసుకున్న తర్వాత అందులో 1 టీ స్పూన్ పసుపు, కొద్దిగా కల్లుప్పు వేసుకొని కొంచెం ఉడికించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే మిక్సీ జార్లో ఒక 4-5 పచ్చిమిర్చి, కొత్తిమీర పుదీనా ఆకులు కట్ చేసుకొని కడిగి శుభ్రంగా పేస్ట్ లాగా వేసుకోవాలి. ఆ పేస్ట్లోనే మనం ఇందాక వేయించుకున్నాం కదా మసాలాలన్నీ వేసి ఇదిగో ఇలాగా మెత్తగా గ్రేవీ కోసం ఇలా పేస్ట్ లాగా తయారు చేసుకోవాలి. ఇప్పుడైతే పాన్ తీసుకొని అందులో ఆయిల్ సగం, నెయ్యి సగం, నెయ్యి తినని వాళ్ళు ఓన్లీ ఆయిల్తోనే తిరమాత వేసుకొని మనం మిక్సీ పట్టుకున్న మెత్తటి పేస్ట్ వేసేసుకొని 2 టీ స్పూన్ల అల్లం పేస్ట్ వేసేసుకొని బాగా వేగనివ్వాలి. అది కొంచెం వేగిన తర్వాత మనం కొంచెం ఉడికించుకొని పక్కన పెట్టుకున్న చికెన్ వేసేసి అందులో కొంచెం వాటర్ వేసుకొని దానికి సరిపడా కారం కూడా ఒక టేబుల్ స్పూన్ వేసుకోండి. ఎక్కువ తినేవాళ్ళు ఇంకొంచెం వేసుకోండి. ఇప్పుడైతే మొత్తం బాగా ఉడికించేసుకున్న తర్వాత మనకి కావాల్సిన గ్రేవీ టైప్లో మనకి ఎంత చిక్కగా కావాలంటే చిక్కగా, కొంచెం పలసగా కావాలంటే పలసగా, నేనైతే వీడియోలో చూపిస్తున్నట్లుగా తీసుకున్నాను. ఇలాగా సర్వ్ చేసుకున్న తర్వాత చాలా బాగుంది కదా కర్రీ. ఇప్పుడైతే మనం రోటీల్లోకి ఇలా వేసుకొని ఆనియన్ ముక్కలు అయితే వేసుకొని నిమ్మకాయ పిండుకొని అలా తింటుంటే సూపర్గా ఉంటుంది. ట్రై చేయండి. Bye bye.